కమలా విమల గొడవ పడుతూ ఉండగా ఫేమస్ అవ్వాలనే పిచ్చితో ఉన్న కోడలు anamika వాళ్ళ దగ్గరికొచ్చింది. గొడవ పడుతున్న వాళ్ళని కంట్రోల్ చేయకుండా దిక్కులు చూస్తుంది. ఏ దిక్కు నుంచి ఎవ్వరూ రావటం లేదు
ఛా, నేను ఫేమస్ అయ్యేందుకు కావలసిన గొడవ దొరికింది. కానీ చూసేవాళ్ళు లేరు, వీడియో తీసేవాళ్ళు లేరు. అప్పుడు నేనెలా ఫేమస్ అవుతాను? చూసేవాళ్ళు తీసేవాళ్ళు ఉంటేనే కదా. గొడవ పడుతున్న ఈ ఇద్దరినీ నేనెలా కంట్రోల్ చేశానో చూసి మాట్లాడుకునేది, మెచ్చుకునేది. కానీ ఎవరూ రావట్లేదు
అని అనుకుంటూ ఉండగా కమలా విమల గొడవ పడుతూనే ఉంటారు.
కమలా, విమల, ఇప్పుడు గొడవ పడ్డం ఆపండి. నేను చెప్పినప్పుడు గొడవ మొదలు పెట్టండి. ఇష్టం వచ్చినట్టుగా కొట్టుకోండి
అని చెప్పగానే కమలా విమల ఇద్దరూ గొడవ పడ్డం ఆపేశారు.
ఇప్పుడు ఎవరూ రావట్లేదు, కొంచెం రిలాక్స్ అవ్వండి. ఎవరైనా ఇటుగా వచ్చినప్పుడు చెప్తాను, అప్పుడు గొడవ పెట్టుకోండి. ఒకరు జుట్టు ఒకరు పట్టుకుని దారుణంగా కొట్టుకోండి. నువ్వేంటి anamika అంత దారుణంగా గొడవ పడమని చెప్తున్నావు? కమల, ఈ anamikaకి ఫేమస్ అవ్వాలని పిచ్చిందని నీకు తెలుసు కదా. ఓహో, ఇప్పుడు చూసేవాళ్ళు వీడియోలు తీసుకునేవాళ్ళు ఎవరూ లేరని మనల్ని గొడవ పడొద్దని చెప్తుందన్నమాట. అంతేనా anamika? అంతే కమల, మీ గొడవని నేను ఫేమస్ అయ్యేందుకు వాడుకుంటాను.
అని చెప్తూ దిక్కులు చూస్తుంది. ఎవ్వరూ వస్తున్నట్టు కనిపించటం లేదు. ఇదే మంచి సమయం అనుకున్న కమల విమల ఇద్దరూ మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడే అటుగా anamikaకి బాగా తెలిసిన సుబ్రహ్మణ్యం వస్తూ ఉంటాడు. anamika చూసి సంతోషపడుతూ
ఇప్పుడు గొడవపడండి
అని anamika అటు చూసింది. అక్కడ కమల విమల ఇద్దరూ కనిపించలేదు. anamika గాలి తీసేసిన బెలూన్లా ఫేస్ పెట్టి ఇక ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర అత్తగారు శారద్తో కమలా విమల anamika గురించి చెప్తూ ఉంటారు. అప్పుడు అత్తగారు శారద కోపంగా
ఎద్దర కొండల్ని నాశనం చేసిందా కోళ్ళ? నీ ఫేమస్ పిచ్చితో ఇంట్లో ఉండాల్సిన లక్ష్మీదేవి రోజుకోసారిని బయటికి వెళ్ళిపోతుంది
అని అంటుంది. ఇక అప్పుడే anamika ఇంటికొచ్చింది. కమలని విమలని చూసింది.
ఫేమస్ అవ్వాలనే సంకల్పంతో చేసిన ఘనకార్యం గురించి చెప్పుంటారు. ఏం మాట్లాడుకోకుండా నేను ముందు ఇంట్లోకి వెళ్ళిపోవాలి
అని అనుకుని anamika మౌనంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
15,000లేగా తీసుకొచ్చేస్తాను
అని చెప్పి శారద ఇంట్లోకొచ్చింది. కిచెన్లో గిన్నెలు కడుగుతున్న anamika కనిపించింది శారదకి. పళ్ళు కొరుకుతూ కోపంగా శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. anamika గిన్నెలు కడుగుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళిన శారద డబ్బులు తీసుకొచ్చి కమలా విమల వాళ్ళకిచ్చింది. వాళ్ళ డబ్బుల్ని చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. anamika ఊపిరి పీల్చుకుంది. అలా ఆ రోజు గడిచింది. ఇక మరుసటి రోజున
రాధిక చెప్పినట్టు నేను వంట చేసుకుంటూ ఇంట్లో ఉంటే ఎప్పటికీ ఫేమస్ అవ్వలేను. వంట పనిని ఇంటి పనిని వదిలిపెట్టి ఊరంతా తిరగాలి. అప్పుడే నేను ఫేమస్ అయ్యే అవకాశాలు దొరుకుతాయి. అలా చేయకుండా నేను ఫేమస్ కావాలని ఇంట్లోనే ఉంటూ అన్ని పనులు చేసుకుంటూ ఉంటే ఎలా అవుతాను? నేను ఈ చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యానబ్బా? ఒక్క నిమిషం కూడా నేను ఇంట్లో ఉండను.
అని anamika చేస్తున్న వంటని వదిలి కిచెన్లో నుంచి బయటకొచ్చింది.
అత్తగారు శారద ఇంటి గుమ్మం బయట కూర్చొని ఉంది. అనామికాని చూసింది. తనలో తాను
ఇప్పుడు అత్తయ్యకి ఏదో ఒక పనుందని చెప్పి వెళ్ళాలి తప్ప ఫేమస్ అవడానికి వెళ్తున్నానని చెప్తే ఇంట్లో ఉన్న అప్పడాల కర్రకి పని చెప్పుద్ది
అని అనుకుంటూ శారదని చూసింది.
ఏంటి కోళ్ళ రాక్షస బల్లాగా అట్ట చూస్తున్నావు, నన్ను మింగేస్తావా ఏంటి? అయ్యో అత్తయ్య, నేనెందుకు అలా చేస్తాను చెప్పండి. వంట చేయకుండా ఎందుకు వచ్చావు? ఇంట్లో కరేపాకు లేదు అత్తయ్య, పక్క వీధిలో రాధిక వాళ్ళ ఇంటికెళ్ళి తీసుకొస్తాను. నీ ఫేమస్ చమత్కారంలాగా చెప్పబాక. మన పెరట్లో కరేపాకు చెట్టు ఉందని మర్చిపోయావా ఏంటి? ఎళ్ళు, ఎళ్ళి పెరట్లోకి వెళ్ళి కరేపాకు కోసుకో, ఎళ్ళు.
అని శారదనగానే anamika కోపంగా చూస్తుంది.
చూసించాలు, వెళ్ళి చెప్పింది.
శారదను తిట్టుకుంటూ anamika పెరట్లోకి వెళ్ళింది. శారద బయట కూర్చొని
నన్ను మస్కా కొట్టి ఫేమస్ అవడానికి వెళ్ళాలని చూస్తావా కోళ్ళ? నేను అత్తనే, అంత ఈజీగా నీ మస్కాలో పడను
అని అనుకుంటూ శారద మురిసిపోతుంది. కాని anamika మాత్రం పెరట్లో గోడ పక్కన స్టూలేసుకుని గోడ దూకింది.
నేనిలా చేస్తానని మా అత్తయ్య ఏమాత్రం ఊహించదు
అని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే రమేష్ హాల్లోకొచ్చాడు. anamika, రైస్ మిల్లుకి వెళ్ళాలి, తినటానికి ఏమైనా పెడతావా, లేదంటే ఇలాగే వెళ్ళిపోమంటావా? anamika ఎక్కడున్నావు అంటూ కిచెన్లోకి వచ్చాడు రమేష్. anamika ఎక్కడా కనిపించలేదు. పొయ్యి మీదున్న కూర మొత్తం మాడిపోతుంది. రమేష్ కోపంగా వచ్చి స్టవ్ ఆఫ్ చేశాడు. ఆవేశంగా బయటకొచ్చాడు. తల్లి శారద కనిపించింది. అమ్మా, anamika ఎక్కడికెళ్ళింది? కూర మొత్తం మాడిపోయింది. శారద కంగుతిని కిచెన్లోకి పరుగుపెట్టింది. అనామికకున్న ఫేమస్ పిచ్చితో మా కాపురం ఎటుపోతుందో ఏమో నాకే అర్థం కావటం లేదు. ఇద్దరు పిల్లలున్న అనామికకి ఈ ఫేమస్ పిచ్చి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో నాకేమీ అర్థం కావటం లేదు అని బాధగా వెళ్ళిపోతాడు రమేష్. కోడలికి ఎలా బుద్ధి చెప్పాలో అత్తగారు శారదకి అర్థం కావటం లేదు. రాధిక ఇంట్లో anamika, రాధిక ఇద్దరూ కూర్చుని ఉన్నారు.
రాధిక, ఏం చేసినా నేను ఫేమస్ అవ్వట్లేదే. ఇలా చిన్న చిన్న పనులు కాకుండా ఏదైనా పెద్ద మొత్తంలో ఏర్పాటు చేయనా మీకా? పెద్ద మొత్తంలో ఏర్పాటు చేయాలా అంటే డబ్బులు చాలా ఖర్చు చేయాలా రాధిక? నీ దగ్గర డబ్బులు లేవని నాకు తెలియదు anamika, కానీ ఏం చేసినా డబ్బులతోటేగా చెయ్యాలి. అప్పుడే నువ్వు ఫేమస్ అవుతావు, నీ కల కూడా నెరవేరుద్ది.
anamika ఆలోచించటం మొదలుపెట్టింది.
నీ దగ్గర డబ్బులు లేవు, కానీ డబ్బులతోటే ఫేమస్ అవుతావు. పెద్ద మొత్తంలో 1,00,000 2 లక్షలు డబ్బిస్తానని చెప్పు. వామ్మో, 1,00,000 2 లక్షలా? అవి కాగితాలు కాదు రాధిక, డబ్బులే. అంత డబ్బు మా దగ్గర అక్కడుంది. నేనంత ఖర్చు చేస్తే ఇక మా అత్తయ్య నా ఫోటోకి దండేస్తుంది, మా ఆయనకి రెండో పెళ్లి కూడా చేసేసిద్ది. అలా కాదనామిక, ఏదైనా ఒక ఫుడ్ పోటీ పెట్టు, అందులో గెలిస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పు. ఆ పోటీలో పాల్గొన్న వాళ్ళు 1000 రూపాయలు ఎంట్రీ ఫీజు కట్టాలని చెప్పు. 1000 రూపాయలే కదా అని చెప్పి చాలామంది వస్తారు, పాల్గొంటారు. 2000 మంది ఉన్న మన ఊర్లో 200 మంది కట్టినా 2 లక్షలు వస్తాయి కదా. ఓ లక్ష పోయినా 1 లక్ష నీకు మిగులుద్ది కదా. 2 లక్షలు నాకు మిగిలాలంటే అప్పుడు తినే పోటీలో పాల్గొనే వాళ్ళు గెలవకూడదు. కొంచెం తిని ఇక మా వాళ్ళ కథని ఓడిపోవాలి. అలాంటి ఫుడ్ ఏవైనా ఉంటే ఆలోచించుకో anamika.
Anamika మళ్లీ ఆలోచించటం మొదలుపెట్టింది. రాధిక ఏదో పనుందని కిచెన్లోకి వెళ్ళింది. anamika బాగా ఆలోచించింది. అప్పుడే రెడ్ మిర్చి గుర్తుకొచ్చింది. సంతోషపడింది.
ఎస్, రెడ్ మిర్చి తినే పోటీ పెట్టాలి. అప్పుడు నేను ఫేమస్ అవుతాను. మిర్చినే కదా, ఈజీగా 2 లక్షలు గెలుచుకునే అవకాశం ఉంటుందని చాలామంది ఈ పోటీలో పాల్గొంటారు
అని అనుకొని anamika సంతోషంగా ఇంటికొచ్చింది. శారద కర్ర పట్టుకుని గుమ్మం దగ్గరే కోపంగా ఉంటుంది. anamika ఏమీ మాట్లాడలేదు.
ఈ రోజు నుంచి నేను ఇంట్లోకి రాని కోళ్ళ. అలా అంటే ఎలా అత్తయ్యా? నీకున్న ఫేమస్ పిచ్చితో ఎంత నష్టపోతున్నావో నీకేమన్నా అర్థం అవుతుందా కోళ్ళ? అత్తయ్య, ముందు మనం ఇంట్లో మాట్లాడుకుందాం పదండి. నీతో మాట్లాడేదేమీ లేదు కోళ్ళ, దాడి చేయడమే ఉంది. అత్తయ్య, ఒకసారి నా మాట విని లోపలికి పదండి. ముందు నేను చెప్పేది వినండి. అది మీకు నచ్చకపోతే అప్పుడు నన్ను ఇంట్లో నుంచి నెట్టేయండి. అప్పుడు కొట్టండి, తిట్టండి
అని కోడలు చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళింది.
ఇప్పుడు చెప్పవే. అత్తయ్య, నేను చెప్పినట్టు చేస్తే మీకు డబ్బులు వస్తాయి, నేను కూడా ఫేమస్ అయిపోతాను. దొంగతనం చెయ్యాలా? కాదత్తయ్య. మోసం చేయమంటావా? అది కూడా కాదత్తయ్య. దొంగతనం మోసం కాకుండా ఇంకేం చెయ్యాలి కోళ్ళ?
అని శారద అడగగానే anamika తన ఫేమస్ ప్లాన్ ఏంటో శారదకి చెప్పేసింది.
నీ అమ్మ కడుపు మాడ, ఎండు మిర్చి తింటే ప్రాణంతో ఉంటానా? మొత్తం తినాలని కాదత్తయ్య. చివరికి రండి, పోటీలో 10 మంది పాల్గొని 10 మిర్చీలు తింటే, మీరు పాల్గొని 11 మిర్చీలు తింటే చాలు, మీరే గెలిచినట్టు అవుతుంది. ఆ డబ్బులు మీకే వస్తాయి. నువ్వు చెబుతుంటే బానే ఉంది కోళ్ళ, కానీ తినేటప్పుడు ఎట్టా ఉంటుందో చూడాలి. నేనున్నాను కదా అత్తయ్య, మీకేమీ కాదు.
శారద అందుకు ఒప్పుకుంది. anamika ఓ 2 రోజుల తర్వాత ఊళ్ళో ఒక చోట టెంట్ వేసి రెడ్ మిర్చి తినే పోటీని పెట్టింది. ఫేమస్ anamika పెట్టిన ఈ రెడ్ మిర్చి తినే పోటీ గురించి తెలుసుకోవటానికి అక్కడికి ఊరంతా కదిలొచ్చింది. ఇక అప్పుడే anamika మైక్ తీసుకుంటుంది.
అందరూ జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఎండుమిర్చి తినే పోటీ జరుగుతుంది. ఎవరు గెలిస్తే వాళ్ళకి 1,00,000 రూపాయలు డబ్బులని ప్రైజ్గా ఇస్తాను
అని చెప్పగానే ఊరి వాళ్ళు నేనంటే నేనంటూ గోల చేస్తూ ఉంటారు.
అల్లరి చేయకుండా నేను చెప్పేది వినండి. ఈ పోటీలో పాల్గొనే వాళ్ళు ఎంట్రీ ఫీజు కింద 1000 రూపాయలు కట్టాలి
అని చెప్పగానే ఊరి వాళ్ళంతా గుసగుసలాడుకుంటారు. టీవీల వాళ్ళు, తెలిసిన వాళ్ళు అనామికాని ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటారు. anamika అనుకున్నట్టుగానే 200 మంది పోటీలో పాల్గొంటామని డబ్బులు కడతారు. ఒక టేబుల్ మీద రెడ్ మిర్చీల కుప్పని పెట్టింది. ఒకరి తర్వాత ఒకరు వచ్చి 2-3 మిర్చీలు తిని కారం కారం అంటూ పారిపోతూ ఉంటారు. అలా గంట గడుస్తుంది. ఎవ్వరూ ముందుకు రాలేకపోయారు. చివరగా శారద వచ్చింది. అప్పుడు anamika తెలివిగా,
అరే, మిర్చీలు తగ్గినాయి
అంటూ తక్కువ కారం ఉన్న రెడ్ మిర్చీలను పైన వేసింది. శారద సంతోషపడింది. అందరూ చూస్తూ ఉండగానే శారద మిర్చి తినేసింది.
శారద గారు గెలిచారు, 1,00,000 రూపాయలు గెలుచుకున్నారు.
అని చెప్పి 1,00,000 రూపాయలనిచ్చింది శారదకు. శారద మిర్చి తినే పోటీతో డబ్బులు సంపాదించుకుంది. anamika ఫేమస్ అయింది. కోడలి తెలివికి మెచ్చుకుంటుంది శారద.